ఎప్పటి నుంచో మన చెట్లలో కాయలు అయితే ఎదురు చూస్తున్నాయి అనమాట. ఇట్లనైతే కోసి ఏదైనా చేయమంటే మా వైఫ్ అయితే ఏం చేసిందో చూపిస్తా చూడండి మీరు కూడా. ఇంతకుముందు వీడియోలో అయితే కూడా చూసే ఉంటారు మీరు, పందిరి కూడా కట్టినాను కదా దీనికి, అది ఇదే. ఇంకా ఫైనల్గా అయితే వీటిని ఏం చేసిందో చూపిస్తా చూడండి. ఇట్లా అంటే ఈ వంతన అయితే తురుముకొని అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఈ వంతన తీసుకోకపోతే చేదు అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. అందుకని తీసేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకొని సాల్ట్ పసుపు అయితే వేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి మనం. ఇంకా మా వైపు పని చేస్తుంటే ఈ కోడి పిల్ల అయితే అసలు పనే చేసుకునేట్లేదు. ఇంకా ప్యాన్ మీద ఇదిగో ఈ వంతన అయితే చేసుకోవాలన్నమాట. ఇవన్నీ తీ తీసేసుకొని వేయించి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి మిక్సీకి వేసేసి. ఈ మిక్సీకి వేసిన పొడి ఏమో మరీ మెత్తగా ఏమో అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా ఫైనల్గా మనం ఇందాక సాల్ట్ పసుపు వేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి అయితే ఇవంతా నీట్గా అయితే పిండి వేయాలన్నమాట. పిండి వేసుకుంటే దాంట్లో ఉండే చేదు అనేది అంతా మొత్తం పోతుంది. ఇంకా ప్యాన్లో ఆయిల్ అయితే పెట్టేసుకుని ఆయిల్ అయితే బాగా వీటిని బాగా కాయ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పొడి ఈ మనం దగ్గర మిక్సీకి వేసుకున్న పొడి అయితే వేసుకుని మన కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది.